తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పరిధిలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు సర్పంచ్ అధ్యక్షత వహించారు. ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు తమ సమస్యలను చెబుతూ ఫిర్యాదు రూపంలో అందించారు. ఈ సదస్సులో తహసీల్దార్ పితాని త్రినాథరావు మాట్లాడుతూ భూ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కంప్లైంట్ రూపంలో పెట్టి రిసిప్ట్ తీసుకోమంటూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని, అదేవిధంగా కొన్ని భూములకు డాక్యుమెంట్లు లేవని వాటన్నిటినీ కూడా పరిశీలిస్తామని తెలిపారు. కూటమి నాయకులు రాష్ట్ర బీసీసీఎల్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణ్ స్వామి మాట్లాడుతూ పంచాయతీలో ఉన్న కొన్ని పంట కాలువలు, డ్రైనేజీ సమస్యల కోసం తెలియజేశారు. ఇప్పటి వరకు మొత్తం ముప్పై రెండు అప్లికేషన్లు రావడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సచివాలయం సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
రీసర్వే అంటే సుమారుగా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో జరిగినటువంటి ప్రక్రియకు అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయని రీసర్వే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. కానీ అందులో సరైన సమయం ఇవ్వకపోవడం వల్ల అనేక తప్పిదాలు జరిగినవి. జరిగాయని ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి అనుభవజ్ఞులు, పాలనాధ్యక్షులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీన్ని సరిచేయాలనే సత్సంకల్పంతో ఈ రెవెన్యూ సదస్సులు ముఖ్యంగా ఆ విధమైన సమస్యలు ఎక్కువ వస్తాయని భావించి రెవెన్యూ సదస్సుల్ని రూపుదిద్దడం, దీనికి ఒక జవాబుదారీ వ్యవస్థ ఏర్పాటు చేయడం, మీరు రెవెన్యూ సభలో ఇచ్చినటువంటి దరఖాస్తుల మీద ప్రతిదీ కూడా తహసీల్దార్ సంతకంతో రసీదు ఇవ్వబడుతుంది.
మన చంటి భూమి పోయినా మనం చాలా అందరం బాధపడతాం. కానీ మంచి ప్రభుత్వం మంచి కార్యక్రమం ఏర్పాటు చేసింది. అందరూ కూడా మీకు ఏ మన కోరంగి ప్రజలకి ఏ సమస్య ఉన్నా మనకు సంబంధించిన రెవెన్యూకి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
సీను
కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా వారి దృష్టికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని.
ఇప్పుడే ఇప్పుడే తహసీల్దార్ గారు చెప్పారు. ఏదైతే ఈ ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులు ఉన్నారో వారికి త్వరలోనే, అంటే గౌరవ శాసనసభ్యులు అలాగే మన మండల మేజిస్ట్రేట్ గారు ఈ పాటికే ఒకసారి కలెక్టర్ గారిని వారు కలవటం, వారు ఏదో సమయం ఇస్తా అన్నారు. ఆ సమయంలో తప్పనిసరిగా అర్హత కలిగినటువంటి లబ్ధిదారులందరికీ కూడా తిరిగి ఇవ్వటమే కాకుండా మా కోరిక ఏంటంటే వారు ఇన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నారు, మరి ఆ కష్టానికి ప్రతిఫలం కావాలంటే ఈ సీజన్లో.
అదొక సమస్య అండి. అదే సమస్యలో నేను ఒక బాధితుడిని. అప్పట్లో వా వా వాలంటీర్స్ ఉండి డబ్బులు తీసుకుని కూడా ఇప్పటిదాకా కూడా సరైన సమాధానం, జవాబుదారితనం లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఆ సమస్య కూడా ఒకటి పరిష్కరించవలసిన బాధ్యత ఉందండి ఇప్పుడు మీరు ఉన్న సమస్యలతోటి. తర్వాత గ్రామాల్లో కూడా కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ల పథకం కోసం కూడా ప్రచారం ఎక్కువగా చేస్తేనే ఇలా ఇంత జనం లేకుండా ఉండే పరిస్థితి మీరు చూడాల్సిన పరిస్థితి రాదు అసలు. మెయిన్ నిర్లక్ష్యం ఏంటంటే ఇక్కడ పంచాయతీ కార్యదర్శులు, ప్రెసిడెంట్ చేసిన నిర్లక్ష్యం వల్ల ఇక్కడ జనాలు రాలేదండి. దీని మీద ఈ ఇండ్ల స్థల.
ఇది రెవెన్యూ సంబంధం ఇది రెవెన్యూ సంబంధించింది కదండి. మేమైతే దీని మీద.
పోల్స్ వేసి వదిలేశారు. ఎప్పుడైతే కాలనీ ఎక్స్టెన్షన్ అయ్యిందో ఆ ఎక్స్టెన్షన్ అయిన కాలనీకి ఎలక్ట్రికల్ పోల్స్ రాలేదండి, స్ట్రీట్ లైట్స్ లేవు. ఈ చే సాయంత్రం టైంలో ఇబ్బంది అవుతుందని కొంచెం పాములు అవి వస్తున్నాయి. ఎలక్ట్రికల్ లైన్స్ ఒకటి అడిగారండి. <clears throat> మూడు.
అక్కడ ఫిల్టరైజేషన్ సరిగ్గా చేయకపోవడం, నీళ్లు కాలువలో నీళ్లు ఆ ట్యాంకుల్లో పెట్టేసి అయ్యే వదిలేస్తున్నారు మెయిన్. తర్వాత ఏంటంటే కోరింగ గ్రామంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా మంచినీళ్ళు తాగడానికి నోచుకోలేని ప్రజలు ఎక్కువగా ఉన్నారు. అంటే ఎంత దారుణంగా ఉంది. మేము పంచాయతీ కార్యాలయానికి కానీ వాటర్ జేఈ గారికి కానీ మేము ఎన్నిసార్లు విన్నవించుకున్నా మాకు మంచినీళ్ళు తాగడానికి ఇవ్వండి, అంతేగాని మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మాకు లోన్లు ఇవ్వండి, ఈ సమస్య మీద అయితే మాత్రం మేము పంచాయతీకి రావట్లేదండి. మాకు కనీసం మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి.